ధవలేశ్వరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల కళాశాలలో చదువుతున్న 10 ఇంటర్ విద్యార్థినులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తామని హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి కండవెల్లి లక్ష్మి భరోసా ఇచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం 10వ తరగతి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినులకు అట్ట, పెన్నులు, హాల్ టికెట్, పౌచ్, పరీక్షా సామాగ్రి కిట్ను పంపిణీ చేసి విద్యార్థినులను ఆల్ the best చెప్పారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఏ వాణికుమారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఖండవెల్లి లక్ష్మి మాట్లాడుతూ, విద్యార్థినుల తల్లిదండ్రులు ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి ఇక్కడ చదివిస్తున్నారని, మీరంతా బాగా చదివి తల్లిదండ్రులకు చదువుకున్న పాఠశాలలకు పేరు ప్రతిష్టలు తేవాలి అని ఆకాంక్షించారు. ప్రిన్సిపల్, అధ్యాపకులు, ఉపాధ్యాయులు మీ మంచి కోసమే అన్ని విషయాలు చెబుతారనే వాటిని అర్థం చేసుకుని ముందుకు సాగితే భవిష్యత్ బంగారుమయం అవుతుందన్నారు. విద్యార్థినులు పరీక్షలు రాయడానికి అవసరమైన సామాగ్రి అంతా అందజేస్తున్నామని తెలిపారు. ప్రిన్సిపల్ వాణికుమారి మాట్లాడుతూ, ఖండవిల్లి లక్ష్మి విద్యార్థులను ప్రోత్సహించడానికి ఎల్లప్పుడూ ముందుంటున్నారని కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ జీవి లలితకుమారి, శైలజ, ప్రసన్నారాణి, గీత, హ్యూమన్ రైట్స్ ప్రతినిధులు కండవిల్లి బేబీ, సిర్రా లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మేడం గారితో ఒక మాట చెప్పాను. ఎందుకంటే నేను ఒక పేద కుటుంబంలోంచి వచ్చిన దాన్ని. ఇంకో నా సిస్టర్ గురుకుల బాలికల పాఠశాలలోనే 10th వరకు కూడా తను 9th వరకు చదువుకుంది. తర్వాత 10th class దివాన్ చెరువు స్కూల్లో చదివింది. ఈ అమ్మాయి ఆర్థోపెడిక్ మెడిసిన్ చేసింది. ఇప్పుడు హాస్పిటల్లో కూడా చేస్తుంది. అది మేము దృష్టిలో పెట్టుకొని ఈ గురుకుల బాలికల పాఠశాల అంటే నేను చాలా ఇంట్రెస్ట్ పెడతాను. ఎందుకంటే ఇందులో పేద విద్యార్థులే ఎక్కువగా చదువుతారు. అందుకని నా ఫ్యామిలీ తరపు నుండి మేము ముగ్గురు అక్కా చెల్లెళ్ళం కలిసి ఈ పరీక్షా సామాగ్రి first year, second year, 10th క్లాస్కి ఇవ్వాలని డిసైడ్ చేసి మేము ఇప్పుడు first year, second year exams ఎప్పుడని మేడం గారిని అడిగినప్పుడు మార్చి 1 నుంచి అని చెప్పడం జరిగింది. మార్చి 1 నుంచి కాబట్టి ముందుగా అడ్వాన్స్గానే ఇవ్వాలని ఈ రోజు మేము ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నది, కానీ రాజకీయ నాయకులకి అర్హత అది ఉండదు. కానీ హ్యూమన్ రైట్స్ ఏపీ చైర్మన్గా నేను వచ్చి పరీక్షా సామాగ్రిని మీకు బహుకరించాలని ప్రేమతో ఈరోజు మేడం గారు రిక్వెస్ట్ చేస్తే ఈరోజు టైం ఇచ్చారు. అందుకు కనుక మీకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ బాగా చదువుకొని తల్లిదండ్రులకు, ఇటు గ్రామానికి, ఇటు మీరు చదువుకుంటున్న హాస్టల్కి మంచి పేరు తేవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఈరోజు గురుకుల పాఠశాల బొమ్మూరులో కండవల్లి లక్ష్మి గారు మన శ్రేయోభిలాషులు, అలాగే మనకు సుపరిచితులు. చాలాసార్లు మన స్కూల్కి, కాలేజ్కి విజిట్ చేశారు, మనల్ని ప్రోత్సహిస్తారు, అలాగే ఎప్పుడూ మీ శ్రేయస్సును కోరుకుంటారు.
అది చాలా అరుదుగా ఉంటుంది. చాలామంది ఫాల్ట్ ఫైండింగ్గానే వ్యవహరిస్తారు ఎక్కడైనా విజిట్కి వచ్చినప్పుడు. కానీ మంచి చెడుని ఈక్వల్గా ఆవిడ చెప్పడం జరుగుతుంది. మేము కూడా కొన్ని సరిదిద్దుకున్నాము. అలాగే చాలా కొద్ది సమయంలోనే మా మధ్య స్నేహం అనేది కుదిరింది. మెయిన్గా అది మీ అందు ప్రేమతోనే ఆవిడ, ఎందుకంటే అందరూ బాగుండాలి, ఎస్సీ గురుకులాలు బాగుండాలి, ఆ పిల్లలందరూ మంచిగా పైకి రావాలనేది ఆమె ఉద్దేశం. Thank you అండి. Thank you very much for all the support what you are giving to me and my children. Thank you very much.